రావుకి bharat ratna ఇవ్వడం అనేది ఆయన్ను గౌరవించడం కాదు, దేశాన్ని గౌరవించుకోవడం, జాతిని గౌరవించడం. తప్పకుండా NTR కు భారతరత్న వచ్చే వరకు వదిలిపెట్టం, సాధిస్తామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఆకాంక్ష కాదు, తెలుగుదేశం పార్టీ ఆకాంక్ష.
ఎన్ని కబుర్లు చెప్తారంటే ఈ రాజకీయ నాయకులు వీళ్ళకి అనుకూలంగా వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీలోనో, వాళ్ళ పార్టీల్లోనో, వాళ్ళ కులాల్లోనో, వాళ్ళ మతాల్లోనో ఉండే వాళ్ళని బీభత్సమైనటువంటి హైట్స్కి తీసుకెళ్ళి వాళ్ళు మాత్రమే దేవుళ్ళు, ఇంకెవడు లేడు అన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఉంటారు జనాలు. అందులో భాగంగానే ఈ సీనియర్ ఎన్టీఆర్ విషయంలో కూడా జరిగేటువంటి, ఆయనేమి తక్కువ వ్యక్తి కాదు, ఆయనేమి తెలుగు జాతి గౌరవాన్ని పెంపొందించిన వ్యక్తి కాదు, ఆయనేమి బ్యాడ్ పర్సన్ అని కాదు, చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి నటుడు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఎంతో మంచి చేశారు ప్రజలకి. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా కావచ్చు, రాజకీయ పరంగా ఆయన అయినా ఒక లెవెల్లో చేశారు ఖచ్చితంగా. కానీ Bharat Ratna is different totally. వాళ్ళు గౌరవించుకుందాం, వాళ్ళు ఇచ్చినటువంటి ఏదన్నా వాళ్ళు ఒక మంచి సిద్ధాంతాలని ప్రజలకు ఇస్తే వాటిని పాటిద్దాం, అంతేగాని మీకు ఇంతకంటే ఎంతో మంది ఉన్నారు. First of all Nara Chandrababu Naidu అనేటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి సారీ సీనియర్ ఎన్టీఆర్ విషయంలో వెన్నుపోటు వ్యవహారం అనేది ఖచ్చితంగా జరిగింది. అది ఆయనే ఎన్బీకే షోలో కూడా ఒప్పుకున్నారు. పార్టీ నిలబెట్టడం కోసం, కాపాడడం కోసం చేశాను ఏ సోది కబుర్లని చెప్పారు. కానీ ఉన్నప్పుడు ఆయన విషయంలో చాలా రాంగ్గా ప్రవర్తించారు అనేది 100% కరెక్ట్. ఆ విషయం ఆయనే చెప్పారు. ఇలాంటి కబుర్లు చెప్పడం, మళ్ళీ భారతరత్న చెప్పడం చాలా ఫూలిష్గా, చాలా ఫన్నీగా అనిపిస్తుంది. మీరే నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ సీనియర్ ఎన్టీఆర్లని, మీ రాజశేఖర రెడ్లని, మీ చిరంజీవులని మా నెత్తి మీద రుద్దకండి. వాళ్ళు మాత్రమే తెలుగు జాతిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారు టైప్లో మా ముఖాన్ని మీరు రుద్దకండి. పొట్టి శ్రీరాములు గారిని మేము గౌరవించుకుంటాం, రాజశేఖర రెడ్డి గారిని గౌరవిస్తాం, ఎన్టీఆర్ని గౌరవిస్తాం, చిరంజీవి గౌరవం గురించి కాదు ఇక్కడ పాయింట్. ఒకళ్ళని వాళ్ళు లేకపోతే తెలుగు జాతే లేదన్న టైప్లో బిల్డప్లు ఇవ్వకండి అని చెప్తున్నా. అది నా ఉద్దేశం. తెలుగు జాతి అంటేనే వీళ్ళు అన్నట్టు కాదు, ఎంతో మంది యొక్క కలయిక, వీళ్లలో అత్యున్నత ఎక్కువ సింహభాగం దక్కేది మాత్రం ఖచ్చితంగా పొట్టి శ్రీరాములు అనే వ్యక్తికి. ఆయన ఏకంగా చచ్చిపోయాడు. అంతకుమించి ఎవరు చేయగలుగుతారు ఒక జాతికి? ఏకంగా చచ్చిపోయాడు ఆయన. గిడుగు రామ్మూర్తి ఎంత గొప్ప రైటర్ ఆయన, బ్రిటిష్ రూల్ మీద ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఎంతో పోరాటం చేశాడు ఆయన. అసలు ఈరోజు తెలుగు జాతి అనేది నిలబడి తెలుగు భాషను ఇంకా మనం మాట్లాడుకోగలుగుతున్నాం అంటే గిడుగు రామ్మూర్తి వల్లే. తెలుగు రాష్ట్రం అనేది విడిగా వచ్చి అసలు మద్రాసీయులుగా మనల్ని చూసేటువంటి వాళ్ళకి ఒక సెపరేట్ రాష్ట్రం వచ్చేలా చేయగలిగింది పొట్టి శ్రీరాములు తన చావు ద్వారా. దాని తర్వాత తర్వాత ఎవరి భాగాలు వాళ్ళు చేశారు. తెలుగు భాష అనేది ఒకటి ఉంది, దానికంటూ ఒక సినిమా ఉంది, దాన్ని ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్ చేసేలా, ప్రపంచవ్యాప్తంగా కాకపోయినా దేశవ్యాప్తంగా డిస్కషన్ చేయగలిగేలా చేసింది ఖచ్చితంగా సీనియర్ ఎన్టీఆర్. అలాంటి దాన్ని తర్వాత తర్వాత చిరంజీవి లాంటి వాళ్ళు బెటర్మెంట్ చేశారు, రాజమౌళి లాంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళగలిగారు. రేపు భారతరత్న ఇమ్మంటారా రాజమౌళికి? భారతరత్నే చాలా విలువైన, చాలా గొప్పదైనటువంటిది. వీళ్ళని గౌరవించుకుంటూనే వీళ్ళని ఎవరూ తక్కువ చేయట్లేదు. వీళ్ళతో పాటుగా అంతకు మించి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఫస్ట్ వచ్చిన తర్వాత వీళ్ళకి రావడం అనే దాని గురించి రిక్వెస్ట్ చేయడము, డిమాండ్ చేయడము, పోరాటం చేస్తాం మేము అని కబుర్లు చెప్పడం మంచిది. అంతేగాని రాజశేఖర్ రెడ్డి నా పార్టీ వాడు కదా అని జగన్ ఆయన కోసం హడావుడి చేయటం, నా మామగారు నా పార్టీ వాడు కదా అని సీనియర్ ఎన్టీఆర్ గురించి చంద్రబాబు నాయుడు హడావుడి చేయడం అనేది, ఇప్పుడు గిడుగు రామ్మూర్తికి మించిన వాడు ఎవడన్నా ఉంటాడు అసలు? పొట్టి శ్రీరాములు మించిన వాడు ఎవడన్నా ఉన్నారు వీళ్ళలో? అంతా కూడా మీ రాజకీయ లబ్ధి కోసం తప్ప ఎటువంటి యాక్సెప్టెన్స్ రాదు ఇలాంటివి తెలుగు వాళ్ళ నుంచి. వాళ్ళని గౌరవిస్తూనే మీరు చెప్పిన వాళ్ళందరినీ మేము గౌరవిస్తాము, కానీ వాళ్ళు మాత్రమే తెలుగు జాతిని రిప్రజెంట్ చేస్తారు లాంటి కబుర్లు మాకు చెప్పొద్దు. మాకు సెల్ఫ్ రెస్పెక్ట్లు ఉన్నాయి, మేమంతా కూడా వాళ్ళని రెస్పెక్ట్ చేస్తూనే మా సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా మేము గౌరవించుకుంటాం.